ఆయనకి తగ్గిపోయినప్పుడు మీకు ఎలా అనిపించింది? పాటలు తగ్గిపోయినప్పుడు అంటే సినిమాల్లో పర్ఫార్మెన్సెస్ కాదు నేను అనేది.
అంటే ఆహ్, అనుకున్నామండి. ఏం చేయాలి? ఏం చేయాలి? ఇదే ఇద్దరు పిల్లలు వేరే, వీళ్ళని పోషించుకోవాలి వేరే.
పూర్తిగా దీని మీద డిపెండెన్స్ కదా.
ఆ!
ఉమ్.
అప్పుడు నేనన్నాను, ఆహ్, మనిద్దరం హ్యాపీగా ఏంటంటే ఒక సంస్థ స్టార్ట్ చేసి, కొత్తగా వచ్చే సింగర్స్‌ని ఎంకరేజ్ చేద్దాం.
అందుకని కచేరీ
మనకి ఎట్లాగో ఇది ఒక ఎక్స్‌పోజర్ లేకుండా అయిపోయింది. అప్పట్లో ఈ ఆహ్, మీడియా సరిగా ఆహ్, లేదు.
మీడియా లేదు
లేదు, అసలు లేదు, సోషల్ మీడియా కూడా లేదు.
మీడియా లేదు. ఆ! మనం స చాలా మందికి మనం ఎవరో కూడా తెలీదు. సో, అలాగేంటంటే అలా కష్టపడకుండా ఇప్పుడొచ్చే పిల్లలు కొత్తగా మనం ప్రోగ్రామ్స్‌లో అయినా వాళ్ళని ఫేమస్ చేద్దాం.
ఉమ్.
సో, the so that వాళ్ళకి
అసలు. కొత్త కొత్త సింగర్ని ఎంకరేజ్ చేయడం అనేది ఈ ఛానల్ ముందు చేయలేదండి, నేనే ఫస్ట్ చేశాను.
ఫస్ట్ swaramadhuri.
అదే మీరు swaramadhuri సంస్థ నుంచి.
swaramadhuri అనే సంస్థ స్థాపించి మెద్రాసు వచ్చిన ప్రతి సింగర్కి నేను ఆశ్రయం ఇచ్చేవాడిని.
ఉమ్. ఉమ్.
సింగర్ ఏంటి, తబలిస్ట్ ఏంటి, గిటారిస్ట్ ఏంటి, ఫ్లూటిస్ట్లు ఏంటి, వీళ్ళందరూ కొన్ని వందల
మొత్తం మ్యూజిషియన్స్ అందరూ.
కొన్నేళ్ళు మా ఇంట్లోనే కిందనే వాళ్ళకి.
మంది కొన్ని వందల మంది వచ్చిన వాళ్ళకి మా ఇల్లు కిందనే, దేవుడి దేవాల అప్పటికి నేను ఒక ఇల్లు కొనుక్కున్నాను.
ఉమ్.
ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఖాళీ చేసేసి రెంట్కి ఇవ్వకుండా వచ్చిన ఆర్టిస్టులకి షెల్టర్ ఒక ఐదు సంవత్సరాలు ఇచ్చాను. రెంట్ కూడా నేను తీసుకో, ఎవరి దగ్గర ఒక న్యాయ పైసా తీసుకోకుండా.
ఉమ్.
ప్రతి ఆర్టిస్ట్ ఎవరైనా వస్తే సెంట్రల్ స్టేషన్ దిగితే తినగా మా ఇంటికి వచ్చేసేవాళ్ళు.
ఉమ్.
అలాగే swaramadhuri ఆర్కెస్ట్రా స్థాపించిన తర్వాత swaramadhuri ఫౌండేషన్ అని స్థాపించాను.
ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు మీరు అది?
డెబ్బై రెండు అనుకుంటాను.
డెబ్బై.
స్టార్ థియేటర్ అని ఒక పెద్ద థియేటర్లో స్టార్ట్ చేశాను. వైలెన్స్, ఫ్లూట్స్, తర్వాత ట్రంపెట్స్ అన్నీ ఫుల్ ఆర్కెస్ట్రా తోటి.
మ్యారేజ్
ఎంతమంది ఉండేవారు? సుమారు యాభై మంది ఉండేవారా ఆర్టిస్టులు అందరూ?
ఏంటి స్టేజ్ దగ్గర దగ్గర ఒక ముప్పై మందితో చేశాను.
ముప్పై మంది. ఉమ్.
ఆ థియేటర్ అది, ఆ థియేటర్ అంతకంటే పట్టదు ఇంకా.
ఉమ్.
ఆ థియేటర్లో సిఎస్ సిఎస్ రావు డైరెక్టర్ గారు, రాజ్ సులోచన వీళ్ళందరూ చీఫ్ గెస్ట్లుగా కూర్చున్నారు. అప్పుడు ఫంక్షన్ చేశాను.
ఎయిటీ టూ.
ఉమ్.
అయితే ఆ తర్వాత అలా ఆర్కెస్ట్రా చేసిన తర్వాత పాపులారిటీ వచ్చింది దానికి. పాపులారిటీ వచ్చిన తర్వాత విపరీతంగా ప్రోగ్రామ్స్ వచ్చాయి. మెడ్రాస్లో ఎవరి ఫంక్షన్ జరగాలన్నా మా ప్రోగ్రామే, swaramadhuri swaramadhuri స్వర ఎక్కడ చూసినా swaramadhuri. అలా పాపులర్ అయినప్పుడు
అంటే ఇప్పుడు మీకు ఈ ఆలోచన రావడానికి మీరు పడిన ఇబ్బంది వల్లనే ఆలోచన వచ్చిందా, లేకపోతే హాయిగా ఇది చేసుకుంటూ ఉందామనే?
ఒకటి ఒకటి నాకు ఫైనాన్షియల్గా బలపడడం కోసం, రెండు నాలాగా వచ్చిన కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయడం కోసం.
ఉమ్. ఉమ్.
అందరూ కొత్త వాళ్ళే పాడించేవాడిని, పాత వాళ్ళని ఎవరిని పిలిచేవాడిని కదా అప్పట్లో. తర్వాత మేము జిక్కి, లీలా, జమునారాయణ, సుశీల అందరూ పాత వాళ్ళందరినీ ఒకసారి మాకు పాడించుకున్నాం మా ఆర్కెస్ట్రాలో. కానీ బిగినింగ్లో అందరూ కొత్త వాళ్ళే పాడారు.
ఇప్పుడు కొత్త వాళ్ళు బాగా పాపులర్ అయిన వాళ్ళు ఎవరు? మీ నుంచి పాపులర్ అయిన వాళ్ళు కొన్ని పేర్లు చెప్పండి, పర్వాలేదు.
అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను చెప్పను, నేను అంటే ఇప్పుడు మల్లికార్జున గోపిక పూర్ణిమ వీళ్ళందరూ, అంజనా స్వామి గారు మా దాంట్లో పాడింది, చాలామంది పాడారండి.
ఆ! హ్మ్.
నేను వాళ్ళు నేను చెప్పుకుంటే వాళ్ళ పాపులారిటీ నేను చెప్పుకున్నట్టు అవుతుంది, అందుకని నేను చెప్పుకున్న వాళ్ళు చెప్పుకోవాలి.
<chuckles> అలానే కాదు. మాకు మీ ద్వారా వచ్చిన వాళ్ళు కదా ఈ పిల్లలందరూ, అందుకని మీ ను పోనీ మీ ఆర్కెస్ట్రా నుంచి.
మా ద్వారా ఏం కాదు, మా ఆర్కెస్ట్రాలో మా ఆర్కెస్ట్రాలో పాపులర్ అయిన వాళ్ళు తర్వాత ఎవరో డైరెక్టర్లో ఎవరో మ్యూజిక్ డైరెక్టర్లో ఎవరో పిలిచి పిలిచారు, అంతేగా నేను మేమే వాళ్ళకి ఛాన్సులు ఇవ్వలేదు.
హ్మ్. ఆహా! ఛాన్స్ అనట్ల. మీ నుంచి, మీ ఆర్కెస్ట్రా నుంచి అంటున్నాను.
మా ఆర్కెస్ట్రా నుంచి చాలామంది ఉన్నారండి, ఇప్పుడున్న ప్రతి వాళ్ళు మా ఆర్కెస్ట్రాలో పాడారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి ఎలా ఛాన్స్ వచ్చామనేది నేను చెప్పను.
హ్మ్.
మా ఫంక్షన్లో మీరు నేను ప్రోగ్రామ్ చేస్తున్నా, మీరు చూశారు ఈ అబ్బాయిని పాడిస్తూ ఉంటారు, మీరు చూశారు ఈ అబ్బాయిని పాడిస్తూ ఉంటారు, అలా ఛాన్సులు. వీళ్ళే కాదు, ఓల్డ్ జనరేషన్ కూడా మా స్వరమాధురిలో పాడారండి. Jikki, Leela, Jamunarani, Madhavapeddi, LR Eswari, వసంత అందరూ అందరూ మా పార్టీలో పాడారు.
మీకు పెద్ద క్రెడిట్ అది.
అందు సుశీల్ గారు, జానకి గారు అందరూ పాడారు ఒక్కొక్క టైం టైంలో. ఒక్క ఎస్పి బా spbalasubrahmanyam గారు కూడా మా స్వరమాధురిలో పాడారు.
హ్మ్.
అంటే అంటే ఆయన కూడా మేము ఉపయోగించుకున్నాం, అది నేను చెప్పింది.
అదే కదా! అదే.
అంతేగాని మాకు
లేదులెండి. అదే మీ దాంట్లో పాడడం అది.
ఆయన ఎన్నో కార్యక్రమాలు నా దాంట్లో పాడారు. తర్వాత ఏంటంటే swaramadhuri ఆర్కెస్ట్రా స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది కొత్త సింగర్స్ వచ్చిన తర్వాత అప్పుడు మాకు పేరు వచ్చింది వాళ్ళ వల్ల. మంచి సింగర్స్ని ఎక్కడెక్కడే ఉంటే వాళ్ళు వెంటనే పిలిచి తీసుకొచ్చేవాడిని నేను. ఎక్కడో చిన్న ఫంక్షన్లో ఎవరైనా పాడితే వాళ్ళు బాగుందంటే తీసుకొచ్చేవాడిని. అలాగే మద్రాస్ ఎవరు వచ్చినా విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్తే ఆనంద్ గారి దగ్గరికి వెళ్ళేవాడు, చక్రవర్తి గారి వెళ్తే ఆనంద్ దగ్గరికి వెళ్ళేవాడు, బాలసుబ్రహ్మణ్యం గారి వెళ్తే ఆనంద్కి వెళ్ళేవాడు. అంటే మా ఆర్కెస్ట్రా వచ్చి పాడితే ప్రాక్టీస్ చేస్తే ప్రాక్టీస్ అవుతుందని, తయారవుతారని వాళ్ళ ఉద్దేశం. అంచేత అలాగే నేను తయారు చేసి ఎవరైనా చక్రవర్తి గారి దగ్గరికి రికార్డింగ్కి వెళ్ళి నాకు ఛాన్స్ ఇవ్వండి అంటే ఎక్కడ పనిచేసావు అంటే నేను ఆనంద్ గారు ఆర్కెస్ట్రా పనిచేసానంటే తబలిస్టా ఓకే వేసేయండి అనేవాడు.
అది మీకసలు నిజానికి మీరే తయారు చేశారు.
అట్లా నేను తయారు చేశాను అన్ను.
అలా కాదు.
అలాగా మా swaramadhuri వల్ల అవకాశాలు చాలామంది, మొత్తం నైంటీ పర్సెంట్ ఉన్న ఇండస్ట్రీలో చాలామంది అవకాశాలు పొందారు, వాళ్ళు అదృష్టవంతులు అయ్యారు. నేను చేశానని మాత్రం వాళ్ళకి చెప్పను.
అలా కాదండి. ఇప్పుడు మీరు అవకాశాలు పోయి మీరు బాధపడి అలాగ నిరాశ చెందకుండా, ఆ రోజుల్లో మీరొక మంచి ఆలోచన చేసి, మంచి కార్యక్రమం
ఆ తర్వాత
మనం పడ్డ కష్టాలు ఇంకెవరు పడకుండా.
మొదలుపెట్టడం వల్ల ఆ! అది. దాని నుంచి మీరు ఆహ్, మిగిలిన వాళ్ళు సుఖపడేలాగా చేయడం అనేది మంచి కార్యక్రమం.
మేము పడినట్టు కాదు. ఇప్పుడు ఇప్పుడు ఛానళ్ళు ఉన్నాయండి. అప్పుడు ఒక ఇతను ఒకరెవరో పాడతాడు, బాగా పాడతాడు, ఈ అబ్బాయిని ఎలా తెలుస్తుంది బాగా పాడతాడని ఆయన ఇంటింటికి వెళ్ళే అవకాశాలు లేవండి.
అవును. అవును.
అప్పుడు నేనేం చేసేవాడిని, ఆ అబ్బాయిని పిలిచి నాతో ప్రాక్టీస్ పెట్టి ఒక మంచి ఒక కొన్ని వేల మంది వస్తుంటారు మా మా కచేరీకి. గొప్ప గొప్ప పాపులర్ బాలసుబ్రహ్మణ్యం కచేరీ కంటే నా కచేరీకి అప్పుడు చాలా గొప్ప పేరుండేది.
హ్మ్.
అంటే బాలసుబ్రహ్మణ్యం అడిగేవాడు, ఏంట్రా నీ కచేరీ బాగా హిట్ అయింది అంటున్నారు, నా కచేరీ ఏంటి అని ఇలా అనేవాడు ఆయన. అంటే లేదు, నువ్వేం చేస్తున్నావు? ఏం లేదండి, మేము ప్రజలకు ఏ పాట కావాలో ఆ పాట మేము పాడుతున్నాము, మీరేమో మీ టేస్ట్కి పాడుతున్నారు, అంచేత మీ టేస్ట్ హై అయిపోతుందేమో, వాడికి అందుబాటులో లేదేమో, అంతేగాని ఇంకేం కాదు, మేము వాళ్ళ వాళ్ళ మీకు దిగజారిపోతున్నాం, మేము వాళ్ళ స్టాండర్డ్కి వెళ్ళి మేము పాడి వినిపిస్తున్నాం కాబట్టి మా పాట బాగుంది అంటున్నారు మా ప్రోగ్రాం, అంతేగాని ఇంకేం తేడా లేదని అంటే ఆ నవ్వేశాడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అలాగా అలాగా ఆ పాపులారిటీ బాగా ఉండేది అనమాట. జనం విపరీతంగా వచ్చేవాళ్ళు, వేలకు వేల మంది వచ్చేవాళ్ళు. ఆ అలాంటి పరిస్థితుల్లో ఒక కొత్త కుర్రాన్ని తీసుకొచ్చి ఒక మంచి పాట ప్రాక్టీస్ చేసి ప్రజెంట్ చేసేసరికి ఆయనకు ఎక్కడో పేరు వచ్చేసేది. ఆ పేరు రావడం అలా అలాగా అనోట అనోట ఆ మ్యూజిక్ డైరెక్టర్కి చేరి వాళ్ళు పిలిచి వాళ్ళ చేత వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేవాళ్ళు.